హిమాలయాలు, దక్షిణాన హిందూ మహాసముద్రం, తూర్పున బంగాళాఖాతం, పడమట అరేబియా సముద్రం, ఇలా చుట్టూ నీటితో నిండి ఉన్న ఒక సుందరమైన ద్వీపకల్పం. ఎక్కడ లేని వాతావరణం నా దేశంలో ఉంటుంది. ఎక్కడ లేని పంటలు నా దేశంలో పండించబడతాయి. ఎంతోమంది వైజ్ఞానికులు నా దేశంలోనే పుట్టారు. ఆర్యభట్టు, వరాహమిహిరుడు, ఇంకా చాలామంది నా దేశ వారసత్వ సంపదగా చెప్పుకోవచ్చు. అవతార పురుషుడైన శ్రీరామచంద్రుడైన, వైజ్ఞానికుడైన రాకేష్ శర్మ అయినా పుట్టిన నేల ఈ దేశమే. నా దేశాన్ని ముద్దాడినంతనే సర్వపాపాలు పోవును అని చెప్పిన సన్యాసి జన్మించిన వివేకానంద కూడా పుట్టినది ఈ దేశంలోనే. ఈ దేశము అందరికీ మార్గదర్శకంగా, మణిరత్నకంగా ఉంటుంది.
ఈ బ్యాంకుకు వచ్చిన వాళ్ళ గురించి చెప్పు ఇక.
బ్యాంకుకి వచ్చిన మేడం.
వచ్చిన ఆ బ్యాంకు వాళ్ళు మొత్తము మేము మేనేజర్లుగా తయారు చేసి పంపించేదాము
ఇది బాగుంది.
మేడం.
ఫీల్డ్ ఆఫీసర్గా వచ్చి మేనేజర్గా వెళ్ళిపోతారని చెప్పాక.
అని అందరూ ఏ పోస్టులో వచ్చినా వాళ్ళు పెద్దగా పెద్ద మేనేజర్లు అయిపోవాలని మేము ఆశిస్తున్నాం.
ఈ బ్రాంచ్కి మాకు చాలా డిమాండ్ ఉంది యాక్చువల్లీ. ఇక్కడికి రావాలని చాలా మంది ట్రై చేస్తున్నారు.
అందుకు మిమ్మల్ని పంపిస్తున్నారా మేడం?
ఇప్పటి వరకు వచ్చిన మేనేజర్లు కూడా మంచిగా అర్థం చెప్తారు.
ఎందుకంటే సిటీలో బ్రాంచ్లకు అయితే మనకు పెండింగ్ తక్కువనే మన బ్రాంచ్లో. కొన్ని కొన్ని బ్రాంచ్లలో పెండింగ్ ఎక్కువ ఉంటాయి. మన బ్రాంచ్లో పెండింగ్ తక్కువనే కాబట్టి అందరు ఇక్కడికి రావాలని చూస్తారు.
ఇప్పుడు వెళ్తాయి ఆటోమేటిక్.
మీరు ఉన్నారు కదా.
మేడం భయానికి సార్ ప్రతి.